ఏయ్, ఆ రాములు గాడు ఇటే వస్తున్నట్టున్నాడు, నువ్వు పద కదా.
కనకరాజు గారు, మీ మామ కూతురు సంధ్య ఉన్న కట్టుకొచ్చింది. ఇక మీ పని ఇంతే.
నానా నానా నానా, అప్పుడే వెళ్ళిపోయావా నాన్నా?
అబ్బో, బతికే ఉన్నాను రా. నేను పోయిన తర్వాత నా ఫోటో కూడా ఇలాగే ఫ్రేములు కట్టి పెడతావు కదా, అప్పుడు పోజు ఎలా ఉంటుందో అని ఇప్పుడే శాంపుల్ చూపించాను అనమాట.
అసలు ఈ ఫోటోలు ఫ్రేమ్లు ఎందుకు నాన్న?
అది మన ఆచరణ.
దీన్ని మొదలెట్టింది ఎవరు?
నీ ముత్తాత.
ఆయన ఎవరు?
అనగనగనగనగా ఒక రాజు. ఆ కథ ఎప్పుడు విన్నావా?
విన్నా.
ఆయనే నీ ముత్తాత.
ఆయనకి ఎంతమంది కొడుకులు?
ఒక్కడే.
మరి అనగనగా ఒక రాజుకి ఏడుగురు కదా కొడుకులు.
ఎదవ క్వశ్చనింగ్ లేకుండా లగెత్తుకుని వచ్చి ఎందుకు అరుస్తున్నావు చెప్పు.
దానికి పెళ్ళైపోయింది.
భోజనానికి వెళ్దామా?
పెళ్ళయింది ఎవరికో తెలుసా? సంధ్యకి.
సంజగా. మరి మన్ని పిల్లదేంట్రా?
ఛీ! నాకవ్వాల్సిన పెళ్ళం వేరొకడికి భార్య అయిందంటే బాధపడటం మానేసి భోజనానికి వెళ్దాం, పిలుపు రాలేదేంట్రా అంటావా? అసలు నువ్వు నా తండ్రివేనా?
మరి అదే నాకు డౌట్ వచ్చే ప్రశ్నలు అన్నీ అడగద్దని చెప్పానా?
నాకు దుఃఖం వచ్చేస్తుంది నాన్న.
ఏడుపు ఆపుతావా? నా దుఃఖంతో పోల్చుకుంటే నీ దుఃఖం దుఃఖం అంటరా. ఏంటంటే బాబు గారు, అమ్మాయి పెళ్లి చేసేస్తుందంటగా. మీది ఎలాంటి వంశం, మీకు ఎలాంటి చరిత్ర ఉంది, మీ అమ్మాయి ఎటు చేసేసింది ఏంటండి? అబ్బాలండి, అయిపోయింది, అది అయిపోయింది. కుర్రోడు మంచోడే కదా, డబ్బులున్నోడే కదా, మన కులపోడే కదా. కాదు తెలియట్లా? అయినా ఆ పిల్ల ఏదో పని చేసిందండి. మీరేంటండి దద్దంలో వదిలేశారు?
అబ్బో, దెబ్బ అదిరిపోయింది నాన్న.
ఎవరుగా? నాకు తగిలిన దెబ్బలతో పోల్చుకుంటే నీకు తగిలిన దెబ్బ దెబ్బ అంటారా?
దెబ్బల్లో కూడా నువ్వే గొప్ప.
అమ్మరే ఇచ్చి మగ పద.
ఎందుకమ్మా బాధపడతావు? ప్రేమిస్తున్నట్టు కాని, 3 రోజుల క్రితం పెళ్లి చేసుకున్నట్టు కాని మాకు తెలియచేశావా? బిడ్డని కని తల్లి ఎంత మురిసిపోతుందో, ఆ బిడ్డకి పెళ్లి చేసి తండ్రి అంత ఆనందపడతాడు. ఆ ఆనందాన్ని నువ్వు పోగొట్టావనే వాడి కోపం. ఆ కోపం చల్లారడానికి కొంతకాలం పడుతుందమ్మా. బాధపడకు, ఊరుకోమ్మా, ఊరుకో.
చాలు.
సుబ్బులు, పచ్చడ్లేవే?
ఇప్పుడే తెస్తానమ్మగారు.
పొజిషన్: సముద్రంలో మహానదులు కలుస్తాయి, పిల్ల కాలువలు కలవు.
మహాసముద్రం ఎంత పెద్దదైనా దప్పిక తీర్చుకోవడానికి దోసెడు నీళ్లు కూడా పనికిరావు. పిల్లకాలం నీటితోనే దప్పిక తీరుతుంది కదా తాతయ్య గారు?
Correct correct.
ఏమండి, మీరు అలా మధ్యలోంచి వచ్చేయడం ఏం బాగుండలేదు. లోపల రండి.
జరిగిన దానికి వెరీ సారీ అండి.
భలేవారే, అసలు నేను పట్టించుంటే కదా. అయినా మీ నాన్నగారికి మీ మీద ఎంత ప్రేమ ఉందో నాకు ఇప్పుడే తెలిసొచ్చింది. మీ నాన్నగారి స్థానంలో నేను ఉన్నా సరే అలాగే బిహేవ్ చేస్తాను. <laughs> ఏమండి, ఇక నుంచి మన ఇద్దరం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మన గురించి అడిగినా సరే ఇద్దరం కలిసి ఒకే కథ చెప్పాలి, లేకపోతే అనుమానాలు వచ్చేస్తాయి.
కరెక్టేనండి.
కరెక్టే కదా? అంటే మన ఇద్దరి పరిచయం లాస్ట్ ఇయర్ జూన్లో జరిగింది. అది కూడా ఇక్కడ మా అనాథాశ్రమంలో. మన పరిచయం ప్రేమగా మారింది. ఆస్తిపాస్తులు లేని అనాథం కాబట్టి నన్ను మీ వాళ్ళు అల్లుడుగా ఒప్పుకోరు కాబట్టి మన ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. అది కూడా ఇప్పుడు నేను ఫారిన్ నుంచి రాగానే, జస్ట్ ఈ మధ్య ఫ్యూ డేస్ బ్యాక్. ఓకే, బాగుందా స్టోరీ? అర్థమైందా? మళ్ళీ చెప్పనా? అక్కర్లేదుగా.
అక్కర్లేదండి.
రండి, చలిగా ఉంది, లోపలికి వెళ్దాం.
స్వప్నమ్మ గారు ఎట్టాగున్నారండి?
ఏంటి సుబ్బులు, ఇంట్లో అంతా ఏమయ్యారు?
అయ్యగారు పొలానికి వెళ్ళారండి, ఇంట్లో అందరూ గుడికెళ్ళిపోయారండి.
అందరూ కలిసి ఒక్కసారి గుడికి ఎందుకు వెళ్ళారు?
సంధ్యమ్మ గారు పెళ్లి చేసుకొచ్చినారు కదండి.
అక్కకు పెళ్ళయిందా? మా బావ ఎలా ఉంటాడే? వద్దు, నువ్వు చెప్పొద్దు, నేనే వెళ్ళి చూస్తా.
బాబు, ఇది మా పూర్వీకులు కట్టించిన దేవాలయం. పెళ్లి కాగానే నూతన దంపతులు ఇక్కడికి వచ్చి పూజ చేయటం మా ఆనవాయితీ.
అయ్యా నమస్కారం.
నమస్కారం పంతులు గారు. మా సంధ్యకి పెళ్ళయిందయ్యా, ఇద్దరు మా మనవడు.
సంతోషం, అర్చన చేయిస్తాను.
చేయించండి చేయించండి.
పెట్టమ్మా.
బాబు ప్రదక్షిణలు చేయండి. దంపతులు ఇద్దరూను. ఆ?
ఆగరా, ఆగో. ఆగమంటే ఆగి సావిడ వీడియోడండి.
అబ్బా, అసలు ఈడికి ఈల నేర్పినోడు తన్నాలి.
ఇట్టపట్టమేంట్రా?
నాకు ఇలాగే వచ్చు.
అదొక జోకోటి.
అసలు నువ్వేలెందుకు వచ్చావు?
నువ్వు ఆగమంటే ఆగేస్తాగా.
సర్లే, నువ్వెందుకు వచ్చావు చెప్పు.
ఇప్పుడు మీ మావ చిన్న కూతురు ఊళ్ళోకి వచ్చిందిరా. పెద్ద కూతురు చేసిన ఎదవ పనికి దీనికి ఎట్టగో మంచి సంబంధాలు రావు. ఏ తలమాసినోడితోనో దీని మీద తాళి కట్టిస్తారు. ఆ పని ఏదో నువ్వే చేసావనుకో, సగం ఆస్తి కొట్టేయచ్చు.
అంటేనే తలమాసినోనా?
చవరగా నా తలమాయటతో పోల్చుకుంటే నీ తలమాయటం మాయటమంటారా? అదేం కాదు కానీ పద చెప్తా.
Good morning Swapna. Good morning. ఇదిగో, నిన్ను పెద్ద ఆయన పిలుస్తున్నారు.
అలాగేనండి.
స్వప్న, స్వప్న.
ఏంటి బావగారు, ఏం కావాలి?
Bavagaru Bavagaru, నేను నీకు బావనేంటి?
అక్క మొగుడు బావగారే కదా.
స్వప్న, అసలు జరిగింది ఏమిటంటే,
జరిగిన దానికి సారీ, నేను నిన్ను మోసం చేయలేదు అంటారు, అంతేగా?
కరెక్ట్. ఎస్.
ప్లీజ్, గోపాల్ని రాజని చెప్పి నమ్మించారు, అది మోసం కాదా? గోపాల్ చచ్చిపోయాడని నాటకం ఆడారు, అది మోసం కాదా? అక్కడ నన్ను ప్రేమించారు, ఇక్కడ ముందే ప్రేమించిన మాకని ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, అది మోసం కాదు కదా?
అమ్మాయి స్వప్న,
ఎస్, కాదు.
స్వప్న
ఏమయ్యా నువ్వేనమ్మా సంజు మొగుడివి? బాగానే. అవును, పట్నంలో ఏదో నువ్వు హోటల్ నడిపేవాడు అంట కదా, ఏంటి స్పెషల్? ఆకా నీసా?
మా ఊళ్ళో నర్సయ్య అని కాకా హోటల్ పెట్టెత్తేశాడు. బెంచీలు కుర్చీలన్నీ అలాగే ఉన్నాయి. నువ్వు పెడతానంటే చెప్పు, ఇప్పిస్తా. పెడతావా?
అలాగే పెడదాం. నేను కూడా మీ గురించి శానా శానా విన్నాను. రేసులో ఇల్లు, ప్యాకెట్లో పొలం పోగొట్టుకుని దివాళా తీసిన బాపుతంట కదా. మీలో ఒకడు సర్వరు, ఇంకొకడు క్లీనర్ గా జాయిన్ అవుతారంటే అలాగే కలిసి పెడదాం.
ఇచ్చాడు చూసావా సిటీ స్ట్రోక్. ఆల్రెడీ మన గురించి ఇన్ఫర్మేషన్ లాగేశాడు రోయ్.
మీరెప్పుడు వచ్చారయ్యా?
ఇప్పుడేనండి.
ఇదిగో మనోడు, దీని మూత రావట్లేదు కదా, కాస్త తీసి పెట్టవయ్యా.
నేను పనిచేస్తా చిటికిన వేలుతో.
అనవసరమైన బిల్డప్లు ఇవ్వక. నరం బెణుకుద్ది, నరం బెణుకుద్దిరా చచ్చినోడా. తీసేస్తాను తీసేస్తాను, కంగారు పడకండి. తీసేస్తాను తీసేస్తాను. అమ్మాయి చూస్తుంది, ఫీట్లొద్దు, పరువు పోద్ది, పట్టించి.
ఇది నాకే రాలేదంటే ఎవడి వల్ల కాదు, దీన్ని పగలగొట్టాల్సింది.
ఏమిటి దాన్ని మొదలు కొడతావా? భలే వాళ్ళేంటి. ఇదిగో మనోడు, నువ్వు ట్రై చేయవయ్యా. Thanks అయ్యా మనోడు. ఏడు పెద్ద బసవరాజు ఇటు వచ్చారు.
ఏం లేదండి, మా చిన్న కనకరాజు గారి పెళ్లి గురించి మాట్లాడదామని.
ఏడు పెళ్ళ? మో తీయటం చేతకానాడు మూడు పళ్ళు ఏమేస్తానయ్యా, అలాంటిది పెట్టుకోకు.
స్ట్రోక్ మీద స్ట్రోక్.
అనవసరంగా ఎదవనైపోయానన్న.
మరి అదే నా ఎదవతనంతో పోల్చుకుంటే నీ ఎదవతనం ఒక ఎదవతనం అంటారా? వచ్చిన టైం బాలేదు, వెళ్దాం పద.
అమ్మాయి స్వప్న.